ఎన్నో శతాబ్దాల క్రితం ఒక రాజ్యం వెలసిల్లినది. ఆ రాజ్యం వైభవం, ప్రతాపం. ఆ వైభవం వెనుక దాగి ఉంది ఒక రహస్యం. ఒక మంత్రగాడు, ఒక అమోఘ దేవీ శక్తి మరియు ఒక సాధారణ యువకుడి అసాధారణ గాథ. ఇదే పాతాళ భైరవి కథ.
చాలా కాలం క్రితం ఒక విశాలమైన రాజ్యం వెలుగొందింది. పచ్చని పొలాలు, రాతి ఇళ్ళు, దూరంగా ఆకాశాన్ని తాకే కోట ఆ రాజ్యపు వైభవానికి నిదర్శనం.
ఆ రాజ్యంలో తిరుపతి అనే యువకుడు జీవించేవాడు. తన భుజంపై గడ్డి మోసుకుంటూ పొడవాటి దారిలో నడుస్తూ తన ఇంటివైపు చేరుకుంటున్నాడు. తన తల్లి వృద్ధురాలు సాదాసీదా సారీ కట్టుకుని మట్టిమీద కూర్చుంది. ఆమె పక్కన కూర్చుని స్నేహంతో చూసే తిరుపతి. ఆయిల్ దీపం వెలుగులో ఆ తల్లి కొడుకు బంధం మరింత వెలుగొందుతోంది.
తల్లి వద్ద కూర్చుని తిరుపతి నీళ్లు ఇస్తాడు. ఆ తల్లి కళ్లల్లో మెరిసే తృప్తి, నా కొడుకు ఉన్నంతవరకు నాకు ఎలాంటి కష్టం ఉండదు అన్న నమ్మకాన్ని చూపుతుంది.
చలిరాత్రి గడవకముందే తిరుపతి తన తల్లికి దుప్పటి కప్పి ఆమెను చూసి మృదువుగా నవ్వుతాడు. ఆ నవ్వు ఆ ఇంట్లో వెలిగే నిజమైన సంపద. ఆ గ్రామంలో ఒక పాత రహస్య కథ తరతరాలుగా వస్తూనే ఉంది. రాత్రి మంట చుట్టూ కూర్చున్న పెద్దలు, పిల్లలు ఆ కథను ఆసక్తిగా వింటారు.
వృద్ధుడు ఒక కర్రతో నేలమీద గీతలు గీస్తూ చెబుతాడు. పాతాళ భైరవి ఆలయం నేల కింద దాగి ఉంది. అక్కడికి వెళ్ళినవాడు తిరిగి రాలేదు అని. ఆ వాక్యాలు వినగానే పిల్లల కళ్లలో భయం, ఆశ్చర్యం కలిసిపోతాయి. ఆ అగ్నిజ్వాల ప్రతిబింబం వారి ముఖాలపై పడుతూ ఆ రహస్యం ఇంకా గంభీరంగా కనిపిస్తోంది. ఇదే సమయంలో ఒక చీకటి గుహలో భయానక వాతావరణం. గోడలపై వేలాడే ఎముకలు, నేలమీద రహస్య మంత్రచిహ్నాలు. అక్కడ ఒకడు సిద్ధయ్య, మాంత్రికుడు. పొడవైన గడ్డం, ఎరుపు కళ్ళు, నల్లని వస్త్రం, చేతిలో పాత మంత్రగ్రంథం.
ఆకాశం వైపు చేతులెత్తి మంత్రోచ్చారణ చేస్తూ భూమంతా ప్రకంపిస్తున్నాడు. అతని చుట్టూ ఎరుపు వెలుగు వ్యాపిస్తుంది.
ఆ మంత్రాల ప్రతిధ్వనిలో దాగి ఉన్న ఆలయం గురించి ఒక సూచన బయటపడింది. మంచుతో కప్పబడిన రాత్రి రెండు రాక్షస విగ్రహాల కాపలాలో ఒక గుహద్వారం కనిపించింది. కళ్లలో అగ్నిలా మెరుస్తున్న ఎర్ర కాంతి దానిని చూసిన వారిని వణికించింది.
ఆకాశంలో మెరుపులు గర్జిస్తున్నాయి. గాలి గాలివానలా గిర్రున తిరుగుతోంది. ఆ దృశ్యం ఒక భయానక యజ్ఞంలా అనిపిస్తోంది. గుహలోకి అడుగుపెట్టగానే రాతి స్తంభాలు, గోడలపై రహస్య శిల్పాలు, నీలిమంటలతో వెలిగే దీపాలు. ఆ వాతావరణం మనసు దడపుట్టించేలా ఉంది.
భారీ రాతి తలుపులు నెమ్మదిగా తెరుచుకుంటున్నాయి. లోపల చీకటి. కాని ఆ చీకటిలోంచి ఒక బంగారు కాంతి వెలుగుతోంది. అదే పాతాళ భైరవి ఆలయ రహస్యం.
ఇక్కడ తిరుపతి తన తల్లిని వదిలి కొత్త ప్రయాణం మొదలు పెడుతున్నాడు. అక్కడ సిద్ధయ్య చీకటిలో మంత్రాలు చదువుతూ తన శక్తి కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నాడు. ఇద్దరి మార్గాలు ఒకదానితో ఒకటి ఢీకొట్టబోతున్నాయి. పాతాళ భైరవి కథ ఇప్పుడే మొదలైంది.